అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు. ఈ పట్టణంలో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా. ఇక్కడ దేవుడు రాత్రివేళ పౌలుకి దర్శనమందు కనబడి, భయపడకుండా నువ్వు మాట్లాడు, మౌనంగా అయితే ఉండొద్దు, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయడానికి నీ మీదకి ఎవడు కూడా రాడు, ఈ పట్టణంలో నాకు బహుజనం ఉన్నది అని చెప్పి పౌలుతో చెప్పాడనమాట. అంటే పౌలు ఆ పట్టణానికి వెళ్ళి ప్రకటించడానికి భయపడ్డాడనమాట. భయపడకపోతే దేవుడు ఇక్కడ భయపడద్దు అని చెప్పి చెప్పడు. కాబట్టి ఖచ్చితంగా పౌలు భయపడ్డాడనమాట. అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, నీవు భయపడక మాట్లాడుము అంటున్నాడు. మౌనంగా ఉండొద్దు అంటే పౌలు ఏమనుకున్నాడంటే, భయపడ్డాడు కాబట్టి నేను మాట్లాడలేను అని చెప్పి మౌనంగా ఉండాలి అని ఆలోచన చేసినట్టున్నాడు. అందుకు దేవుడు చెప్తున్నాడు, భయపడక నువ్వు మాట్లాడు, మౌనంగా ఉండొద్దు. ఎందుకంటే నువ్వు ధైర్యంగా మాట్లాడొచ్చు, ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయడానికి నీ మీదకి ఎవడు కూడా రాడు అని చెప్పి చెప్పాడనమాట. నాకు ఈ పట్టణంలో బహుజనం ఉన్నారు కాబట్టి నువ్వేం టెన్షన్ పడాల్సిన పని లేదు, ధైర్యంగా నువ్వు చెప్పచ్చు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అంటే పౌలు ఇక్కడ సువార్త చేస్తున్నాడు. సువార్త చేసే విషయంలో భయపడ్డాడు. ఈ పట్టణంలో సువార్త చేస్తున్నాను, నా మీదకి ఎవరన్నా వస్తారేమో, నన్ను చంపుతారేమో, గొడవ జరుగుతుందేమో, ఇలా భయపడ్డాడనమాట. అందుకు దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడద్దు అన్నాడు. కాబట్టి నువ్వు సువార్త చేస్తుండొచ్చు, లేకపోతే దేవుని సేవ చేస్తుండొచ్చు, వాక్యాలు కూడా అందరికీ షేర్ చేస్తుండొచ్చు, దేవుని సేవ చేయాలి అని ఆశ కలిగి ఉండొచ్చు, సువార్త చేయాలని ఆశ కలిగి ఉండొచ్చు, నువ్వు ఏదైనా కావచ్చు. దేవుని చిత్తమై నువ్వు ఏది చేయాలన్నా కూడా భయపడద్దు. దేవుడు నీకు సాయం చేస్తాడు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. కాబట్టి నీ మీద హాని చేసేదానికి ఎవరు కూడా రారు. నువ్వు దేవుని పని చేస్తే నీ మీద హాని చేసేదానికి ఎవరు కూడా రారు. నువ్వు ధైర్యంగా ఆ పని చేయొచ్చు, దేవుడే సాయం చేస్తాడు. Praise the Lord. కాబట్టి ఎవరు కూడా భయపడద్దండి, దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఇప్పుడు నువ్వు దేవుణ్ణి పట్టించుకోనప్పుడే దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు, నీ కోసం ప్రాణం పెట్టాడు. దేవునికి నువ్వు నేను శత్రువుగా ఉన్నప్పుడే దేవుడు మన కోసము ప్రాణం పెట్టాడు. అప్పుడే మనల్ని ప్రేమిస్తూ, నాన్న నేను నీ కోసం ప్రాణం పెడుతున్నాను, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి ప్రాణం పెట్టాడు. మరి అలాంటప్పుడు నువ్వు దేవుని నమ్మి దేవునిలోకి వచ్చి దేవుని పని చేయాలి, నేను సువార్త చేయాలి, నేను దేవుని సేవ చేయాలి, వాక్యాలు అందరికీ పంపించి కనీసం ఒక ఆత్మనన్నా రక్షించాలి అని నువ్వు ప్రయాసపడుతుంటే, సరే నీ పని నువ్వు చేసుకోనన్నా, నాకేం సంబంధం లేదు, ఏం జరిగినా కూడా నేనైతే పట్టించుకోను అని దేవుడు అంటాడా? అన్నాడు పొరపాటును కూడా.
నువ్వు శత్రువుగా ఉన్నప్పుడే నీ కోసం ప్రాణం పెట్టాడు. మరి ఇప్పుడు నువ్వు దేవుని పని చేస్తుంటే, దేవుని సేవ చేస్తుంటే, సువార్త ప్రకటిస్తుంటే నీ మీదకి ఎవరన్నా వస్తూ చూస్తూ ఊరుకుంటాడా? పొరపాటును కూడా ఊరుకోడు. వాళ్ళు ఎవరైనా సరే, ఎంత పెద్దోళ్ళైనా సరే, వాళ్ళకి మామూలుగా ఉండదు. Praise the lord. కాబట్టి నువ్వేం భయపడద్దు, ధైర్యంగా నువ్వు దేవుని సేవ చేయొచ్చు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడి వాక్యం ద్వారా మీతో చెప్తున్నాడు ఏమంటే, చాలామంది బయట జరుగుతున్న ఇష్యూలను చూసి సువార్త చేస్తుంటే మనుషులను చంపేస్తున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు, వాళ్ళని అసలు బయట రానియట్లేదు, ఇలా జరిగే వాటిని చూసి భయపడి వెనకడుగు వేస్తారు. మాకు కూడా ఇలా జరుగుతుందేమో, మమ్మల్ని కూడా చంపేస్తారేమో అని వెనకడుగు వేస్తారు. నిజానికి నిన్ను చంపరు. నువ్వు భయపడుతున్నావు అంటే నిన్ను చంపరు. ఎందుకంటే దేవుడు ప్రకటన గ్రంథంలో చెప్పాడు, హతసాక్షులు లిస్టు ప్రిపేర్ చేశాడనమాట. పేర్లేం చెప్పలేదులే, లిస్టు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాడు ఇంతమంది అని. అంతమందిలోకి దేవుడు ఎవరినైతే హతసాక్షుల లిస్టులోకి ఎంచుకున్నాడో వాళ్ళు మాత్రమే హతసాక్షులు అవుతారు, మిగిలిన వాళ్ళు అవ్వరు. ఒకవేళ చిన్న చితక ఒకవేళ నీ మీద గొడవలు ఏదన్నా ఇష్యూలు వచ్చే అవకాశం ఉన్నా కూడా దేవుడే మిమ్మల్ని సేవ్ చేస్తాడు, దేవుడే మిమ్మల్ని రక్షిస్తాడు. మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఒకవేళ అలాంటి స్థితిగతులు నీ మీదకి ఎదురైన, నీ మీదకి వచ్చినా కూడా నువ్వు చాలా సంతోషించాలి. ఎందుకంటే అంత గొప్ప ధన్యత దేవుడు నీకు ఇచ్చాడు. కాబట్టి ఈ లోకంలో ఉండేవారికి దేనికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. Praise the lord. అలా అని చెప్పి దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి నీకు హాని చేసేదానికి నీ మీదకి ఎవ్వరు రారు, నువ్వు ధైర్యంగా ఉండొచ్చు. కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా కూడా ప్రార్థన చేసుకుని, ప్రభా నేను పలానా చోటుకి వెళ్తున్నాను సువార్త చేయడానికి అని చెప్పేసి దేవుణ్ణి అడిగి ప్రార్థించుకుని వెళ్ళు. ఖచ్చితంగా దేవుడు నీకు సాయం చేస్తాడు. ఇంకా ప్రభా నేను ఎవరికి సువార్త చేయాలి, ఎక్కడ సువార్త చేయాలని కూడా దేవుణ్ణి అడుగు, ఆయనే నీకు తెలియజేస్తాడు, ద్వారములు తెరుస్తాడు. Praise the lord. కాబట్టి దేవుడు నీకు తోడే ఉన్నాడు, నువ్వు ధైర్యంగా ఆ పని చేయొచ్చు అన్నమాట. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుని నమ్మిన ప్రతి ఒక్కరూ, ప్రతి విశ్వాసి అందరితోనే దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రాలు. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నాతో మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. భయపడద్దు, నేను నీకు తోడై ఉన్నాను, నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. దేవా, ఈ సమయంలో మీ సేవ చేసేవారు, సువార్త చేసేవారు, పరిచర్యలు చేసేవారు, అయినా వాక్యాలు అందరికీ పంపించి ఆత్మలు రక్షించాలి అని ఆశపడేవారు ఎంతమంది ఉన్నా వారందరితో కూడా మీరు మాట్లాడుతున్నారు, నాతో మాతో కూడా మాట్లాడుతున్నారు. భయపడద్దు, నువ్వు ధైర్యంగా ఉండు, నేను నిన్ను చూసుకుంటాను, నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పారు. అందుని బట్టి కృతజ్ఞతలు. ఈ సమయంలో ఎంతమంది అయితే అలా భయపడుతున్నారు, పౌలు గారు కూడా నాయన ప్రభా భయపడ్డారు, అందుకే భయపడద్దు, నేను నీకు తోడై ఉన్నానని మీరు చెప్పారు. కాబట్టి ఈ సమయంలో అలా ఎంతమంది అయితే భయపడుతున్నారో వారందరితో కూడా మీరు మాట్లాడుతున్నందుకు కృతజ్ఞతలు. వారందరికీ నాకు మాకు కూడా తోడై ఉన్నందుకు కృతజ్ఞతలు. ఈ సమయంలో అందరినీ కూడా ఇంకా బలపరచండి, ధైర్యపరచండి.
ధైర్యాన్ని ఇచ్చి మీ ఆత్మ చేత మేము నింపబడి మేము కూడా సువార్త చేసి ఎన్నో ఆత్మలు అయినా సంపాదించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. కృపను దయచేయండి, కార్యము చేయండి. మీ బిడ్డలైన ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని. దేవ, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.